పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్లో ఏర్పాటు చేసిన చెక్పోస్ట్ను మణుగూరు డిఎస్పీ రవీందర్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ గల పలు రికార్డులను ఆయన తనిఖీ చేశారు. అనంతరం స్థానిక ఎస్ఐ వెంకటప్పయ్య చెక్కింగ్ సిబ్బందితో పలు సిబ్బంది సూచనలు, సలహాలు చేశారు. నిరంతరం చెక్పోస్ట్ వద్ద అప్రమత్తంగా ఉండాలని, ప్రతి వాహనాన్ని తనిఖీ చేయాలని, ఆ వివరాలు రికార్డులో ఖచ్చితంగా నమోదు చేయాలని ఆయన సిబ్బంది సూచించారు. 50,000 మించి నగదు ఎవరి వద్దనున్నా వాటిని సీజ్ చేయాలని, తగిన ఆధారాలతో వారు వారు నగదును తీసుకుంటారని తెలియజేశారు.
బస్సులో పోతారు. మీకు తరోగా చేస్తే 50, 50 అనేది పెద్ద ముచ్చట కాదు, పెద్ద విషయం కాదు.
ముచ్చట కాదు సార్, కరెక్ట్.
వెంకటప్ప, 50,000 అనేది పెద్ద విషయమే కాదు.
వీళ్ళు ఉండాలి, పోలీసు వాళ్ళు ఉండాలి మెయిన్.
డెఫినెట్గా దొరుకుతాయి. ఎందుకు అలసిపోయినట్టు కనబడుతున్నావు? ఎట్లా చేస్తున్నావు?
లేదు, చేతనే.
ఖచ్చితంగా 50,000 అనేది దొరుకుతాయి నీకు. రోజుకు ఒకటి రెండు అయినా దొరుకుతాయి. కొంచెం మనం ప్రెషర్ ఎక్కువైంది అనుకో దొరకాయి. ఇనిషియల్ స్టేజ్లో దొరుకుతాయి. ఇనిషియల్ ఇప్పుడు మంగపేటోడు, ఏటూరు నాగారమోడు, కరకుడమోడు 50 నుండి ఒక్కండి ఒక ఇటువంటి వ్యాన్ పోతుంది, అలా కూడా దొరుకుతాయి. మీరు మొత్తం చెక్ చేయండి, ఏది ఆపదు, ఏది ఇచ్చిపెట్టదు, ఏది ఇచ్చిపెట్టదు.
సరే
అందరికీ అంటే ఈ లోకల్ వాళ్ళు పోతుంటారు, లోకల్ ఐడెంటిఫై అయిన వాళ్ళు పోతుంటారు. వాళ్ళ మోని వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉండే అవకాశం ఉంటాయి. రెగ్యులర్ తిరిగేటోళ్ళు కూడా.
రేపు అంటే ఈవినింగ్ టైంలో నేను వస్తాను. మార్నింగ్ కానీ.
రేపు మార్నింగ్ అవసరమైతే కరకుడా పిలిపించుకోవాలి. ఆయన కూడా పని ఉంది ఆయనకు.
మెయిన్ వాళ్ళు.